దానికి జబ్బుగా దాన్ని చేసింది, బండి తగిలింది నడుం దగ్గర, మెడిసిన్ వాడుతున్నా తగ్గిపోద్ది అన్నారు. హాయ్ అండి, రెడీ అయిపోయిందండి. ఇంకా ఇవాళ అంటే చికెన్ కాస్త తక్కువైందని చెప్పేసి ఎగ్ కూడా వేసి అప్పుడు మా అబ్బాయి వీడియో తీయలేదు. కాస్త పసుపు ఎక్కువైనట్టు అనిపిస్తుంది. బకెట్ పక్కన పెట్టేసేసి ఇంకో బకెట్ ఉంటాను. పిల్ల దమ్మా ఆమెకు పాలు పోయి వాడా అక్కడ ఉన్నాడు, మన పిల్లల వైపు అక్కడ ఉన్నాడుగా.
ఇంకోటి ఏడు మమ్మీ వచ్చాడుగా, కొత్తాడేమో. నయనతార మాకు తినట్లా.
నైన్తారకి పాలు తీసుకురా, పాలు పోద్దాంకి.
ఇగో నయనతార తినట్లా, ఎందుకో మరి,
బుడ్డి బుడ్డి ప్లీజ్ బుడ్డి, అసలు నా బాధను ఎవరు గుర్తించరు. ఇదిగో అన్న తిన్ను
ఎందుకు గుర్తించాలంట. అందరు పెట్టావు
దానమ్మా, ఇదిగో ఇదిగమ్మా దమ్మా, ఇట్రా అందకత్తా ఇట్రా ఇట్రా, నీకు ఇంకో సపరేట్ పెట్టాను.
దా, నేను వెళ్తున్నాను, నువ్వు తిను. నేను ఇంతే చేస్తాను నేను ఉంటే.
కొంచెం అబ్బా ఏమైందండి పాలు ఇట్రా ఇట్రా ఇట్రా,
ఈడొచ్చాడు ఈడొచ్చాడు.
వాళ్ళకి ప్లేట్లో పెడతా నువ్వు ఇది తీసుకుని వెళ్ళు.
ఇదిగో దీనికి పెట్టు,
ఇస్రాకులు వేసేసా.
వెళ్ళిపోదాం. ఇవి బుడ్డి దానికి పెట్టుకోం. ఇదిగో నా దగ్గరకు వచ్చి ఆట దా ఇట్రా, అది అది కమన్ కమన్ కమన్.
ఇదిగో ఇదిగో
సరే దా ఇట్రా ఇట్రా ఇట్రా. ఇదిగో నువ్వు తిను తిను. లైక్ అ ఫ్రెండ్ ఏం దగ్గరికి వచ్చింది, అది అటు వచ్చింది.
ఏది ఎట్టొచ్చింది సరే వాళ్ళిద్దరు అవుతారు.
పిల్లలందరూ వచ్చారుగా. వీళ్ళేంటి, వీళ్ళు నలుగురు ఫస్ట్ వచ్చారు.
అవును ఇవాళ బుడ్డిదాన్ని పెట్టకు.
ఈలో పాల పెట్టేసి వస్తా. దా తిను బుడ్డి. మీ మమ్మీ ఏది బుడ్డి? మీ మమ్మీ ఏది? ఆ వచ్చింది ఇదిగో. ఆ వస్తున్నా నాకు అన్నం. బుడ్డి ఇంకోటేది? ఓలమ్మ దా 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 ఇట్రా ఇట్రా. గిన్నె ఏది మమ్మీ? గిన్నె తీసుకురా, రైస్ వేద్దాం వీళ్ళకి. దా తిను,
అక్కడే ఉంది. ఎలా అందరు
దా తిను.
ఎలా అందరు నువ్వు వెళ్తారు.
వీళ్ళు తినేస్తారుగా, వెళ్ళిపోదాం.
వంటారు బుడ్డి, నువ్వు పాలు తాగు బుడ్డి.
దా ఇట్రా, రాయ్ ఇట్రాను. ఇది ఈ పాలు తాగదు, బ్లాక్ కలర్ది.
మాట్లాడితే అన్నం కాడ కురుగుతుంది.
పిల్లకే అన్నమే కావాలి, పాలు వద్దు. అదిగో వెళ్తాను చూడు మళ్ళీ. ఏ ఏడికి వెళ్తున్నావు?
బుడ్డి ఎక్కడికి?
ఏయ్ ఏడికి వెళ్తున్నావు? దా ఇట్రా, ఇదిగో పాలు తాగును.
ఇది వాళ్ళ అమ్మ అరుస్తుంది. అందుకు అందుకు అక్కడికి వెళ్తున్నావు నువ్వు? మీ అమ్మ నా తెలుసులో మరి దారులు, మరి ఈ ప్లేస్ అంతా మాదేనా అయితే. మరి చికెన్ ముక్క కావాలా నీకు?
అది చూడు మమ్మీ అసలు.
ఇటు ఇటువైపు అన్నం పెడుతుంటే వాళ్ళు తిన్నారు, వాళ్ళు ఏమో ఇంకా ఎదురుతారు.
ఇదిగో వీళ్ళ నలుగురు, ఆడొక ఇద్దరు, ఆరుగురు వెయిటింగ్ ఇక్కడ. ఈ బుడ్డిది మాత్రం చూడు అసలు ఎలా కూర్చుందో. ఏం బుడ్డి, ఎందుకు కూర్చున్నా నా బండి మీద? ఏం కావాలి? సరే దిగుద్దా, పెడతా. ఇదిగో రైస్ దా.
దమ్మా మీ అమ్మ పక్కన తిను. అంటే అసలు నీకు అయ్యే కథలు చేస్తుంది బాగా.
వస్తుంది అది కదా. ఆడు చూడు రాను కూడా రావట్లే అసలు.
రమ్మా అందుకడా ఇటు అందుకడా ఓయ్.
ఆడు చూడు నాకెందుకన్నాడు చేస్తున్నాడు.
ఆ పిల్లల్ని వాడి పిల్లలు నేను ముడుచుకుంటుంది చూసుకొని.
నేను రాను. ఆకలింది ఇది.
తల్లే అది.
తినిద్దులే.
దమ్మా
పిల్ల ఎంతమంది ఉన్నారు?
అదిగో అక్కడ బుడ్డి తింటుంది ఏంటిది మరి. బ్లాక్ అమ్మేది
ఆడ తింటుంది కదా. బ్లాక్ తిట్టిపోయింది.
పిల్లలు ఇంక తక్కువ అయ్యారు.
వీళ్ళు ఎంత దూరం వచ్చారు ఏంది మమ్మీ?
ఏమో మరి అమ్మ వస్తుంది అమ్మ వస్తుంది అని చెప్పి పడి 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 బా నా ఒళ్ళో ఒకటి ఉందిరా సర్లే నన్ను పిల్లలు
దా ఇట్రండి. ఇదిగో నీ ఒళ్ళో ఒకటి ఉందిగా. నువ్వు నువ్వు తొందరగా వెళ్ళి చెప్తా. నువ్వు తొందర నడు, ఫాస్ట్ నడు, స్లోగా నడవకు.
వాళ్ళు నన్ను
ఇదిగో నీ వెనకాల ఐదుగురు వస్తున్నారు.
అవును ఆగుతుంది.
ఇదిగో నీ చేతిలో ఒకతే.
ఏ మాత్రం తగ్గేదిలే మేము అంటున్నారు. అమ్మ బ్లాక్ అమ్మ, అబ్బా అందం వెళ్ళిపోయిందమ్మా. పదండి పదండి.
వాళ్ళ ప్లేట్ లోపల ఉందో తీస్తాను నాకు.
తీయమ్మా.
ఏడుగురు ఆడ ఉన్నారు ఉన్నారులే, ఉన్నారులే.
పిల్లలు ఉన్నారులేరా లెక్కలు అవి.
మా జోకులేక అర్థమైంది మమ్మీ, జోకులేక.
సరే అయితే అందకత్తలను పట్టుకొని మరి బుడికి బుడికి వస్తున్నారు తల్లి. ఓందమ్మ నువ్వు ఉంది ఇప్పుడెందుకు
మమ్మీ దానికి ప్లేట్లు వేయి మమ్మీ, అయిపోయింది వెళ్దాం. ప్లేట్లు వేయి చెప్తా.
ప్లేట్లు వేసి దానికి రైస్. వీళ్ళు పాలు తాగేస్తారు, మనం వెళ్దాం.
ఇలా ప్లేట్ లోపల పెట్టాలి.
ఇగో వీళ్ళు అలా వెళ్ళి ఆడ దారి ఉందిగా, మళ్ళీ అలా లోపలికి వెళ్ళి పడుకుంటున్నారు.
అదిగో ప్లేట్ అటు ఉందిగా, ప్లేట్ తీసుకో.
అమ్మ ప్లేట్ ఉంది మమ్మీ, ఎవరు పెట్టారు ఆడ? వీళ్ళే తీసుకెళ్ళి పెట్టుకున్నారా?
ఇల్లే తీసుకెళ్ళి పెట్టుకున్నారు.
వాళ్ళు తింటారు లేదా వాళ్ళు.
దానికి జబ్బుగా దాన్ని చేసింది, బండి తగిలింది నడుము దగ్గర, మెడిసిన్ వాడుతున్నా తగ్గిపోద్ది అన్నారు. ఎటువంటి ఇబ్బంది లేదు, చూద్దాం రెండు రోజులు చూసేసి అప్పుడు తగ్గపోతే ఇక్కడ విజయవాడ తీసుకెళ్ళిపోద్ది మళ్ళీ డైరెక్ట్ రాము. పగలు వచ్చేసరికి ఉండట్లేదు పగలు, చూద్దాం. అంటే ఒకళ్ళు మెసేజ్ చేశారండి చెప్పని కాదండి, అదైతే ఆమె వణుకుతా ఉంది, అదే చెప్దామని చెప్పేసి మీకు ఎవరిచ్చేసి ఫుల్ వీడియో చూసినట్టయితే అర్థమయ్యేదే. మీరు మొన్న పెట్టిన వీడియోలో కూడా ఫుల్ వీడియో చూడట్లేదు అనేసి అనుకుంటున్నాను నేను. పిల్ల తల్లి అనుకుంటా, పిల్లలు ఎక్కడ ఉన్నారో ఒకటే ఉంది.
అవును.
నన్ను గుర్తుపట్టిందంట, నన్ను గుర్తుపట్టివా అంటే గబగబ బుక్కొచ్చి ముద్దులాడుతుంది. గుర్తు నీకు అన్నం పెడుతున్నారా లేదా? అమ్మ పెడుతున్నారు లాగా, మరి పెరుగన్నం పెడుతున్నారు, చికెన్ అన్నం పెట్టట్లేదు వాళ్ళు. నువ్వైతే నాకు చికెన్ అన్నం తీసుకో. అమ్మ రామ్మ, అందగాడేంద్ర అక్కడ కూర్చున్నాడు.
ఆడా అది ఆడంతే ఆడ.
సరే వాళ్ళు కూడా మనోళ్ళేగా.
షమ్మా ఏం అవ్వదులే రండి.
ఇట్రా.
నువ్వు ఆడేస్తున్నావా?
మరి ఇక్కడే బాగుంది కాస్త ఇస్రాకులేం అయిపోయింది. ఓలమ్మ బిజినెస్ అని ఇంక లేదు.
అమ్మ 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 పడింది మమ్మీ ఇది.
సరే సరే సారీ చూడలేదులే, సరేనా?
ఇదో ఇది వచ్చిందిగా బుడ్డిది, వీళ్ళుగా వచ్చారు. అది ఇంకోటి వచ్చింది చూడు నీ వెనకాల.
దమ్మా
అదిగో అదిగో అదిగో
ఇంకొద్దా?
అటు సైడ్ ఉన్నారు వీళ్ళు, కారు వెనకాల అటు సైడ్.
ఓకే.
ఆ గిన్నెలు వేస్తావా? ఆడ గిన్నెలు ఉన్నాయి, ఆడేస్తారు.
స్టైల్గా పడుకున్నారు బుద్ధులు.
అమ్మ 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 చూడు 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 అది చూడు, కా కాలు చూడు ఎలా పెట్టిద్ది
స్టైలు స్టైలు చల్లటి గాలి వస్తుంది అమ్మ.
బుడ్డిదా.
అక్కడ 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 పెట్టేసి
అది లేకపోతే మమ్మీ లేచిందమ్మ, భలే ఉంది.
అదే ఇంట్లో ఉంటే అందంగా ఉంది. అమ్మ అమ్మ అందగత్తే ఇక్కడే ఉందమ్మా.
తల్లి వచ్చింది మమ్మీ.
దా ఇటు అందగా ఎంత నీట్గా ఉంటుంది వచ్చు.
నీట్గా ఉంది.
దా ఇట్రా.
అమ్మమ్మ పడతారు, తినండి.
బండెక్కు, అప్పుడు దానికి కట్టేయండి.
దయట్రా.
లేదు కదా. దా బండెక్కు.
పెట్టేసావు బుడ్డి దానికటు?
పెట్టేసా.
సందులో పెట్టావా?
పద బండెక్కు, బండెక్కు కూర్చో.
ఆ తింటుందిలే.
దా. గ్రౌండ్లో ఉన్నది, గ్రౌండ్లో ఉండకోకుండా ఇది.
దయట్రా. గ్రౌండ్లో ఉండకుండా ఎడదాకా వచ్చింది, ఎంత దూరం.
ఎందుకంటే కోపం వచ్చింది, మనం ఎంతసేపు రాకుండా ఏం చేస్తున్నారు మీరు అని చెప్పి.
ఏడేమైనా తిరుగుతుంది అనుకున్నాం మేము, వస్తున్నాం కప్ప.
లేట్ అయి
తల్లేడే ఉంది. ఇంకో ప్లేట్ ఇస్తే ఆడి పెడతా, బ్రౌన్ కలర్ వాడికి. ఇదిగో నానకలో ఉన్నాడు, ఇదిగో చూస్తున్నాడు.
ఆడంటే భయం భయంగా
తినరా తిను. పిల్ల నీ దగ్గర రావట్లేదా? పిల్ల నువ్వేసి వచ్చేస్తే వచ్చిద్ది. తింటుందిగా, అన్నం తింటుందా?
వాళ్ళు తక్కిన వాళ్ళు అట్లా లోపలికి వెళ్ళి ఉంటారు.
లోపలనే ఉంటారు వాళ్ళు, తక్కిన వాళ్ళు.
వాళ్ళు రారు, తర్వాత వస్తారు.
అరుతున్నారు మమ్మీ, నువ్వు పెట్టట్లేదు ఇంకా.
ఇప్పుడు
వీళ్ళు పాలు తాగుతున్నారు. మంచిగా రాదు చీకట్లో.
వస్తుంది, నువ్వు పెట్టేసి వచ్చుగా. తింటున్నారు ఇప్పుడు. అన్నం మీద ఏరా సరే వచ్చే.